అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిల గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు మాత్రం తీవ్ర అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలుగాను, అలాగే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఉన్నటువంటి దుస్థితి నుంచి మేల్కొల్పేటువంటి పరిస్థితి లేనటువంటి స్థితికి తీసుకువెళ్ళేటువంటి వ్యాఖ్యలు వైఎస్ షర్మిల గారు మాట్లాడడం జరిగిందండి. ఏంటి అంటే, మొన్న తిరుపతిలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ యొక్క గిరిజన వాడల్లోనూ హరిజన వాడల్లోనూ మేము టీటీడీ దేవస్థానానికి చెందినట్టుగా చెందినటువంటి సహకారంతో మేము ఐదు వేల దేవాలయాలను మేము గిరిజన వాడల్లో నిర్మిస్తాము, హరిజన వాడల్లో నిర్మిస్తామనేటువంటి వ్యాఖ్య ఆయన చేయడం జరిగింది. నిజంగా హిందూ ఇక్కడ ఇక్కడ షర్మిల గారు చేసినటువంటి వ్యాఖ్యలో ఏంటంటే, రెండు మతాలను రెచ్చగొట్టేటట్టు లేదా ఒక మతాన్ని కించపరిచేటట్టు ఆవిడ వ్యాఖ్యలు ఆ ఉండటం అన్నది ఇది నిజంగా బాధాకరం అండి. ఎందుకంటే మనది సెక్యులర్ కంట్రీ. ఈ సెక్యులర్ కంట్రీలో ఏ మతాన్ని ఎవరినైనా పూజించుకోవచ్చు, ఏ మతాన్ని ఎవరైనా గౌరవించవచ్చు, ఆచరించవచ్చు, తప్పలేదు. కానీ వైఎస్ షర్మిల గారు ఇప్పుడు హరిజన వాడల్లో కానీ లేదా ఎస్సీ వర్గాలు ఉన్నటువంటి వాడల్లో కానీ హిందువులు లేరా, అక్కడ హిందూ దేవస్థానాలు కట్టడం అపచారమా అవుతుందా అన్నది ఒకసారి షర్మిల గారు చెప్పాలండి. ఈమె గిరిజన వాడల్లోనో హరిజన వాడల్లోనో మరి ఇప్పుడు క్రిస్టియన్ చర్చిలు లేవా? మరి అలాంటప్పుడు అక్కడ కూడా హిందువులు ఉంటారు కదా, అక్కడ కూడా దేవాలయాలు ఉండాలి కదా. మనదేమి సెక్యులర్ కంట్రీ అండి. ఒక మతాన్ని నమ్ము, ఏ మతాన్ని ఎవరైనా నమ్ము నమ్మొచ్చు, ఏ మతాన్ని ఎవరైనా స్వీకరించవచ్చు, ఆ మతం గురించి వాళ్ళు గొప్పగా చెప్పుకోవచ్చు. ఒక మతాన్ని కించపరచకూడదు, ఒక మతాన్ని అలాగని మనం హైలైట్ చేయడానికి కూడా లేదు. కానీ ఇక్కడ వైఎస్ షర్మిల గారు ఆలోచించాల్సింది ఏంటంటే, ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడడం జరిగింది, ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇక్కడ ఆయనేమి గవర్నమెంట్ ఫండ్ నుంచి ఆయన ఏం దేవస్థానాలు కడతామని ఆయన చెప్పలేదు. ఆయన చెప్పింది ఏంటంటే స్పష్టంగా టీటీడీ టీటీడీ యొక్క అమౌంట్, ఈ టీటీడీకి విపరీతంగా అమౌంట్ ఉంటుంది. ఆ టీటీడీ దేవస్థానం యొక్క ట్రస్ట్ డబ్బులతోనే ఈ యొక్క గిరిజన వాడల్లోనూ హరిజన వాడల్లోనూ మేము ఐదు వేల దేవాలయాలు నిర్మిస్తామనేటువంటి హామీ స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. దానికి మరి వైఎస్ షర్మిల గారికి ఏంటి అభ్యంతరమో నాకు అర్థం కాలేదు. ఆవిడ ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ మీద ఆవిడ కాంగ్రెస్ పార్టీ వ్యాఖ్యలుగా ఆమె చెప్పడం జరుగుతుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీకి కూడా సెక్యులర్ పార్టీ, సెక్యులర్ పార్టీలకి ఎప్పుడు కూడా ఒక మతాన్ని కించపరిచేటట్టుగాను ఒక మతాన్ని హైలైట్ చేసేటట్టు ఎప్పుడు ఉండవు. మరి షర్మిల గారి ఉద్దేశం ఏంటి? స్వతహాగా షర్మిల గారు క్రిస్టియన్ కాబట్టి లేదా స్వతహాగా షర్మిల గారి భర్త క్రిస్టియన్ కాబట్టి మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారా? అంతేకాకుండా గిరిజన వాడల్లోనూ హరిజన వాడల్లోనూ ఒక్క క్రిస్టియన్ మతమే ఉంటుంది అనుకుంటున్నారా, లేకపోతే హిందువులు కూడా ఉంటారని మీకు తెలీదా? మరి ఇలాంటి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు మీరు చేయటం వల్ల ఆ